చిందు ఎల్లమ్మ. సో ఇక్కడ చిందు ఎల్లమ్మ గురించి మనం నేర్చుకోవాలి. చిందు ఎల్లమ్మ అసలు పేరు ఏం పేరు అంటే సరస్వతి. ఇది కూడా ఎగ్జామ్లో అడిగింది ఒకసారి. ఓకే, సో ఈమె 1923లో బాసరలో జన్మించిందనమాట. మరి 11వ ఏట వివాహం జరుగుతుంది. కళకు జీవితం అంకితం చేయాలనే ఉద్దేశంతో వైవాహిక జీవితానికి స్వస్తి చెప్పింది అనమాట. సో చిందు ఎల్లమ్మ చిన్నప్పటి నుండే యక్షగానాన్ని ఆలపించడంలో ప్రముఖమైన వ్యక్తి అనమాట. సో ఈమె ఆడవేషంతో పాటు పురుష వేషం కూడా వేస్తుందన్నమాట. మహిళల పాత్రలో అత్యంత సున్నితమైన భావాలను ప్రదర్శించే మరియు ఉగ్రరూపమైన నరసింహుడి వేషంలో ఎంతో నైపుణ్యంగా ప్రదర్శించేది ఈమె. తన ప్రదర్శనతో సాక్షాత్తు మరి నాట్యాచార్య నటరాజ రామకృష్ణ వంటి కళాకారులను మెప్పించి సత్కారం పొందిన మహిళ ఎవరంటే చిందు ఎల్లమ్మ.